ఊర్లో అయితే వర్షం పడుతుందా? మా ఊర్లో అయితే వర్షం పడుతుంది. బయట ఏమో చల్లగా వర్షం. ఇంట్లో ఏదైనా వేడివేడిగా చేసుకొని తింటే బాగుంటుంది అనిపించింది. నిన్న అయితే మా వారు చికెన్ తీసుకొచ్చారు. దాన్ని అయితే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అదైతే గుర్తొచ్చింది, వెంటనే అయితే బయట తీసాను. దీంట్లో అయితే నిన్న కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసాను. ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ వేయలేదు. అది మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. దాన్ని అయితే తీసి సలసలా కాగుతున్న నూనెలో వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేయంగానే మనం ఊరుకుంటామా, వేడి వేడి అయితే టేస్ట్ చేసాను. టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. బయట ఏమో చల్లగా వర్షం, ఇంట్లోనేమో వేడివేడిగా చికెన్ పకోడీ చేసుకొని తిన్నాము. టేస్ట్ అయితే ఆదరగొట్టేసింది అనుకోండి. అయితే చికెన్ ఎప్పుడైనా తినేటప్పుడు పక్కనే కూల్ డ్రింక్ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అది వర్షం పడని పడకపోని, నాన్ వెజ్ తినేటప్పుడు అయితే కూల్ డ్రింక్ తాగితే సూపర్గా ఉంటుంది. అలాంటి కాంబినేషన్ మీలో ఎంతమందికి అంటే ఇష్టం నాకు కామెంట్ చేసి చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన వీడియోకి లైక్ చేయండి. ఓకేనా? బాయ్.